Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరిమణులారా, మనల్ని ఒక సబ్స్క్రైబర్ అడగడం జరిగింది, గురువు గారు నేను ఫజర్ నమాజ్ చదవాలి అనుకుంటున్నాను, కానీ కొన్ని సమయాలలో ఫజర్ నమాజ్కి లెగుస్తున్నాను, మరికొన్ని సమయాలలో బద్ధకం వస్తుంది, లేదా ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది, లేదా లెగవాలి అని ఎంత సంకల్పించినా కూడా లేవలేకపోతున్నాను, దాని వలన నా యొక్క ఫజర్ నమాజ్ ఖజా అయిపోతుంది, దీనికి ఏదైనా పరిష్కారం చెప్పండి అని చెప్పి. సో ఇన్షాల్లా ఇలాంటి ఇబ్బంది ప్రతి ఒక్కరికి ఉంటుంది అని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ముందుగా మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి అంటే ముందుగా మన యొక్క మనస్సులో అల్లాహ్ ప్రేమ ఉండాలి. ఏ పని చేసినా కూడా అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి అంటే అల్లాహ్ పైన ప్రేమ ఉండాలి. మన యొక్క బిజినెస్లో వ్యాపారం బాగా పెరగాలి అంటే మన యొక్క బిజినెస్ మీద ప్రేమ ఉండాలి. మన ఇంట్లో అన్నీ కూడా సమకూరుస్తున్నాము అంటే మన ఇంటి వాళ్ళ మీద ప్రేమ ఉండాలి. అదేవిధంగా మీరు ఏ వస్తువునైతే, ఏ మనుషులనైతే ప్రేమిస్తారో వాళ్ళ కోసం మీరు ఏమైనా చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. అదేవిధంగా అల్లాహ్ని ప్రేమించే వారికి అల్లాహ్ యొక్క ఆరాధన చేయడంలో ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. కానీ ఎవరైతే మాకు ఎంత ప్రయత్నం చేసినా కూడా కుదరట్లేదు అంటున్నారో, లేదా మేము ప్రయత్నం చేశాము, లేదా ఆ సమయంలో లేచినప్పుడు మాకు ఏదైనా తలనొప్పి ఉంది, లేదంటే ఒంట్లో నొప్పి ఉంది, లేదంటే నడుము నొప్పి ఉంది, లేదంటే ఫలానా ఫలానా అని చెప్పి ఏదైతే అంటూ ఉంటారో, ఇవన్నీ కూడా శైతాన్ మనతో చెప్పించే వంకలు. ఈ యొక్క వంకల వలన మన నమాజ్ని వదిలేస్తూ ఉంటాము, ఖజా చేస్తూ ఉంటాము. అందువలన ధార్మిక పండితులు మనకి కొన్ని విషయాలు తెలియజేశారు. ఫజర్ నమాజ్కి మీరు లేవాలి అంటే తప్పనిసరిగా కొన్ని పనులు చేయాలి. ఇన్షాల్లా ఎవరైతే ఈ యొక్క పనులు పరిపూర్ణంగా పరిపూర్ణమైన సంకల్పంతో చేస్తారో తప్పకుండా వాళ్ళు ఫజర్ నమాజ్ ప్రతిరోజు చదువుతారు ఇన్షాల్లా. అందువలన ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇప్పుడే మీరు సంకల్పం చేసుకోండి. ఇన్షాల్లా ఈ యొక్క వీడియో చూసిన తర్వాత నేను ఏదైతే విషయాలు చెప్తానో ఆ విషయాలన్నీ కూడా పాటించి ప్రతిరోజు కూడా తప్పకుండా ఫజర్ నమాజ్ నేను చదవాలి ఇన్షాల్లాహ్ అని పరిపూర్ణంగా మీరు నమ్మకం తెచ్చుకోండి, విశ్వాసం తెచ్చుకోండి. ఇప్పుడు ముందుగా చేయవలసిన పని ఏమిటి అంటే అల్లాహ్ మీద ప్రేమ పెంచుకోవాలి. ఎందుకు అంటే ఫజర్ నమాజ్ చదవడం వలన అల్లాహ్కి ఏమి లాభం కలగదు, namaz చదవడం వలన లాభం కలిగేది మనకు. మన యొక్క వ్యాపారంలో, మన యొక్క ఇంట్లో, మన యొక్క సంపాదనలో, మనకొచ్చే సమస్యలలో, మనకొచ్చే ఇబ్బందులలో, ఇలా ప్రతి విషయం నుండి కూడా namaz అనేది మన యొక్క కవచం.
ఏదైతే ఇబ్బందులు వస్తూ ఉంటాయో ఆ యొక్క ఇబ్బందులు రానివ్వకుండా కాపాడేది నమాజ్. ఏదైతే మన యొక్క జీవితంలో సంతోషాలు రానున్నాయో వాటన్నిటిని కూడా అతి త్వరగా తెచ్చిపెట్టేది నమాజ్. ఆ యొక్క నమాజ్ని మనం ప్రేమించాలి. ఆ నమాజ్ ఎవరి కోసమైతే చేస్తున్నామో ఆ అల్లాహ్ని కూడా మనం ప్రేమించాలి. మొదటి విషయం. రెండవ విషయం, ఫజర్ నమాజ్కి లేవడం కోసం రాత్రి పూట అంటే మీరు పడుకునే ముందే గట్టిగా సంకల్పం చేసుకోవాలి. ఉదయం ఫజర్ నమాజ్కి నేను తప్పనిసరిగా లేవాలి, తప్పకుండా నమాజ్కి వెళ్ళాలి, ఎట్టి పరిస్థితిలో వెళ్ళాలని చెప్పి గట్టిగా బల్ల గుద్ది మరీ ఇన్షా అల్లా మీరు సంకల్పం చేసుకోవాలి. అదేవిధంగా మీరు చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, ఒక మంచి గట్టిగా మోగే అలారం ఏదైతే ఉందో అది మీ ఫోన్ అయినా కావచ్చు, లేదా ఇంట్లో ఏదైనా అలారం ఏదైనా ఉంటే వాచ్ అయినా, దాన్ని ఒక బాగా ఎక్కువగా సౌండ్ వచ్చే అలారాన్ని పెట్టుకోండి. ఈ యొక్క అలారం పెట్టుకునే సమయంలో మీ పక్కన పెట్టుకోకండి. అంటే మీరు లేచి వెళ్ళి దాన్ని ఆఫ్ చేసే విధంగా ఆ యొక్క అలారాన్ని పెట్టుకోండి. ఇదివరకు కాలంలో ఒక అలారం వచ్చేది, ఆ యొక్క అలారం ఉంటే దాన్ని కొనండి, లేదా మీ యొక్క సెల్ ఫోన్ని అలారంగా మార్చుకొని మీ పక్కన పెట్టుకోకుండా అలారాన్ని ఒక అరగంట ముందు నుండే పెట్టుకోండి. ఇన్షాల్లా ఎప్పుడైతే మనకి ఫజర్ యొక్క అజాన్ ఉంటుందో ఆ యొక్క సమయానికి ఒక పది నిమిషాలు ముందుగా మీరు అలారం పెట్టుకోండి. ఒకటి కాకుండా ఒకటికి రెండు మూడు అలారాలు పెట్టుకొని సౌండ్ బాగా పెట్టుకొని మీ యొక్క ఫోన్ని, మీ యొక్క మొబైల్ని మీకు దూరంగా పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే అది మోగుతుందో మీ పక్కన ఉంటే మీరు వెంటనే లేచి దాన్ని ఆఫ్ చేసి, ఎప్పుడు ఆఫ్ చేస్తారో కూడా మీ యొక్క నిద్రమత్తులో మీకు తెలియదు, దాని వలన దాన్ని మీరు ఆఫ్ చేసి పడుకుంటూ ఉంటారు. అలా కాకుండా దూరంగా ఉందనుకోండి, అది మోగటం వలన మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు మీరు ఇక్కడి నుంచి లేచి అక్కడికి వెళ్ళి దాన్ని ఆఫ్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం వలన కాస్త మీ యొక్క నిద్రమత్తులు కూడా దూరం అయిపోతుంది. అదేవిధంగా నేను చెప్పే మరో విషయం ఏంటంటే, కొంతమంది బాగా నిద్రమత్తు వలన వాళ్ళకి ఎంత మొబైల్ ఫోన్ అంటే అలారం మోగినా కూడా వాళ్ళు లెగవరు. అలాంటి వారు బాగా సౌండ్ వచ్చే అలారం ఏదైతే ఉంటుందో దాన్ని పెట్టుకోండి. అదేవిధంగా మీరు చేయవలసిన నాలుగో పని ఏమిటి అంటే, ఇన్షా అల్లా ఏ రోజు అయితే అనుకోని పరిస్థితులలో మీరు ఈ ప్రయత్నాలన్నీ కూడా చేశారు, అయినా కూడా మీరు ఫజర్ నమాజ్ చదవలేకపోయారు, అలాంటప్పుడు ఏదైనా ఒక శిక్ష వేసుకోండి. అంటే ఈరోజు నేను ఫజర్ నమాజ్ చదవలేదు కాబట్టి మధ్యాహ్న భోజనం చేయకూడదు, లేదా ప్రతిరోజు నాకు టీ తాగే అలవాటు ఉంది, ఈరోజు సాయంత్రం నేను టీ తాగను, ఎందుకు అంటే ఈరోజు నా యొక్క ఫజర్ నమాజ్ నేను చదవలేకపోయాను కాబట్టి. ఇలా మీపై మీరు తట్టుకోగలిగే శిక్ష ఏదైతే ఉంటుందో అది మీరు వేసుకోండి. ఇలా ఏదైతే మీరు ఫజర్ నమాజ్ చదవడం కోసం ప్రయత్నాలు చేస్తారో ఇన్షాల్లా తప్పకుండా మీ యొక్క జీవితంలో ఫజర్ నమాజ్ యొక్క అలవాటు కలుగుతుంది. ఈ ప్రయత్నాలన్నీ కూడా మీరు కొన్ని రోజులు చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మీరు వద్దు నేను లేవను నమాజ్కి అన్నా కూడా ఆ యొక్క సమయానికి అనగా ఫజర్ నమాజ్కి లేచి మీరు కూర్చుంటారు. ఎందుకు అంటే మీ యొక్క శరీరానికి మీరు ఫలానా ఫలానా పనులు చేయాలి, ఫలానా ఫలానా సమయంలో లేవాలి అని చెప్పి ఒక అలారంగా అంటే మీ యొక్క శరీరానికి మీరు అలవాటు చేస్తారు. కాబట్టి మీ యొక్క శరీరం కూడా మీకు సహకరిస్తుంది. మీ ఆలోచన విధానం, మీ యొక్క శరీరం రెండూ మీకు గనక సహాయపడితే ఇన్షా అల్లా తప్పకుండా మీరు ప్రతిరోజు కూడా ఫజర్ నమాజ్ చదవగలుగుతారు. ఎవరైతే ఈ యొక్క విషయాన్ని వింటున్నారో తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకి ఈ యొక్క టిప్స్ని తెలియజేయండి. వాళ్ళు కూడా ఇన్షా అల్లా మీతో సహా కలిసి ఫజర్ నమాజ్కి రావడం జరుగుతుంది ఇన్షా అల్లాహ్. అల్లాహు తాలా మనందరికీ ఇస్లాం ధర్మంలో అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే యొక్క మంచి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అదేవిధంగా ఎవరైనా telugu islam dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మీ ఊరు, మీ పేరు తెలియచేయండి. మిమ్మల్ని ఆ యొక్క గ్రూప్లో జాయిన్ చేయబడడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.